అధ్యాయంలో మొదలు వచ్చిన చదవండి.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల
మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనసాక్షి గలవారై
ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించు సత్య విషయమై
వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపపుచ్చుకున్న నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటి తినుట మానవలెనని చెప్పుచుందురు.
దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్ని తినుట మానవలనని చెప్పుదురు. 2 పాయింట్స్ చెప్తున్నాడు ఇక్కడ. మరొక ప్రాబ్లం సంఘానికి ఏమొస్తుందంటే, తిమోతి ఇదిగో సంఘంలో ఒకటి కల్పనా కథలు చెప్తున్నారు, 2 వంశావళులు చేస్తున్నారు, 3 రాజకీయాలతో ఇన్వాల్వ్ అవుతున్నారు, 4 స్త్రీలను జాగ్రత్తగా మనం కథలు చెప్పొద్దను, 5 అధ్యక్షుడు జాగ్రత్తగా ఉండమను, 6 వివాహాల విషయంలో తిండి విషయంలో జాగ్రత్తగా ఉండమను. వివాహాల విషయం జాగ్రత్తగా ఉండకపోవడం ఏంటి అంటే, కొన్ని సంఘాలు ఈరోజు ఏం జరుగుతున్నాయో చెప్తున్నా, లేచిపోయి వచ్చిన జంటకి దైవజనుడే దగ్గరుండి ప్రార్థన చేసి పెళ్లి చేస్తే అది సంఘం అంటారా, ఆర్య సమాజం అంటారా చెప్పండి? సంఘం అది. తల్లిదండ్రులు ఎదిరించి, తల్లిదండ్రులు నిష్ఠూర పెట్టకండి బైబిల్ చెప్పింది, తల్లిదండ్రులు ఎదిరించొద్దని బైబిల్ చెప్పింది. వాళ్ళని బాధ పెట్టి మీ వివాహం కొరకు మా ప్రేమ కడ్డొచ్చారంటే అమ్మా నాన్న మీ మీదే మేము కేసు ఎడతామని అని ఎదిరించి వచ్చిన వాళ్ళకి ఈయనే దగ్గరుండి పెళ్లి చేయొచ్చా? వివాహ బంధాన్ని తక్కువ చేసి, వివాహాన్ని దూరపరిచి, తల్లిదండ్రులు ఎదిరించి ఇలాంటి వంకరోలు ఎవరైనా వస్తే చెప్పాలి, గెట్ అవుట్, ఇలాంటి వారికి ఇక్కడ ప్లేస్ లేదని. ఈడే సలహా ఇచ్చాడట. ఇంకా ఆలయాలు ఒప్పుకోవట్లేదు కానీ బయటకు పోయి చేసుకుని వచ్చి వారం నుంచి చర్చకు వచ్చేయండి అన్నాడట. ఇంకేంటిగా అలా చెప్పొచ్చా? ఒక రాష్ట్రం ఉంది, ఒక రాష్ట్రం, ఈ మాట అంటున్నాను, ఏమి ఇబ్బంది పడకండి. క్రిస్టియన్ రాష్ట్రం, బాధాకరమైన విషయం. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు ఇద్దరు మగ పిల్లగాళ్ళు. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంటే వార్త కూడా వచ్చింది, మీరు చూసారు లేదు. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతుంటే ఆ ఫైనల్ ఇయర్ చదువుకున్న ఇద్దరు మగ పిల్లగాళ్ళు ఇద్దరు ఒకడికొకడు ప్రేమించుకున్నారంట. ఇద్దరు, ఇంకేమనాలండి ఇంకా, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే ఆ మాంక్ ఉన్నాడు అక్కడ, బైబిల్ మాంక్. ఆయన ఏం చేశాడంటే ఆయనే దగ్గరుండి ఈ ఇద్దరు కుర్రగాళ్ళకి పెళ్లి చేస్తున్నాడు. ఆ వీడియో బయటకు వచ్చింది, ఆ దేశమంతా తిరుగుతుంది. ఈయన దగ్గరుండి ఆ వాక్యం చదివి, అంటే ఇలాంటి పురుష సంయోగులు కానీ పురుష ధర్మాన్ని విరిచి కానీ ఇలాంటివి జరగకూడదని బైబిల్ ఇలాంటి వాటిని ఖండించి ఎంకరేజ్ చేయలేదని బైబిల్ వాక్యం చెప్తుంది. నీ దగ్గరుండి పెళ్లి చేస్తున్నా అంటే ఏమనాలండి? ఆ వీడియోలో ఈడేమో తాళి కట్టడం, ఆడేమో సిగ్గుపడిపోవడం, ఆడికి సుట్లు ఎట్టడం, ఆడు సిగ్గుపడిపోవడం, ఇద్దరు ప్యాంట్ సొక్క వేసుకున్నారు మళ్ళీ ఆడు సిగ్గుపడిపోవడం. ఎంత చూస్తే మనం చూసి నాకు చచ్చిపోవాలనిపించింది ఆడు వీడియో చూసి.
మనోళ్ళ దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయడం ఏంటి? అందుకే తిమోతి జాగ్రత్త, మ్యారేజ్ విషయంలో జాగ్రత్త. మ్యారేజ్ విషయంలో దేవుని చిత్తం ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ మాట సందర్భం కాకపోయినా చెప్తున్నాను, ఏమనుకోకండి. ఈ మధ్యకాలంలో పెద్దలు తెచ్చిన వాటిని చేసుకోండి గౌరవం, ఎందుకంటే వాళ్ళకి అన్నీ చూస్తారు. అటేపు ఏడు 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 ఎందుకు ఏడు తరాలు చూస్తారు? ఎందుకు ఏడు తరాలు చూస్తారంటే ఆ 7 తరాల్లో ఎవరు వంకరోళ్ళు ఉన్నా ఆ వంకరతనం ఈ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వస్తే కాపురం మొత్తాన్ని గోదావరికి పోద్దని, బాబు ఈ బ్యాచ్లు అన్నీ కుదిరింగానే ఉన్నాయని చూస్తారు. ఇటువైపు అందరూ కుదిరింగానే ఉన్నారా అని చూస్తారు. పర్లేదు అందరూ బాగున్నారు అనుకుంటే అప్పుడు సంబంధం ఓకే చేసేవారు. ఇప్పుడు 7 తరాలు చూసే లేరు. 7 ఇస్తారా 14 ఇస్తారా ఏటి లచ్చ ఏడిస్తారు. అందుకే చూడు ఏడే తీసుకో, కంగారు అవ్వకు, తీసుకో, అర్థమైపోతుంది త్వరలోనే. అందుకే పెద్దోళ్ళు చెప్పింది చేసుకోండి. మరో మాట చెప్తున్నాను, ఈ మాట సందర్భం కాకపోయినా ఏమనుకోకండి. కాస్త దేవుళ్ళలోకి వచ్చి ఈ మధ్యకాలంలో మనోళ్ళు కూడా ఎలా తయారవుతున్నారంటే, నాకు దేవుడు కల్లో ఆమెనే చూపిస్తున్నాడు అన్నయ్య అన్నాడు. వీడికి పరలోకం కనబడదు, వీడికి పరిశుద్ధాత్ముడు కనబడ్డు, వీడికి వాక్యం కనబడదు, పౌలు కనబడ్డు, ఏం కనబడదు. వీడికి ప్రత్యేకించి దేవుడు ఎవరిని చూపిస్తున్నాడండి? దొంగ ఎదవ. నేను అడుగుతున్నాను, అసలు ఎలాంటి వీడికి మళ్ళీ దేనికి ముడి పెడుతున్నాడండి? పాస్టర్ గారు వచ్చి, పాస్టర్ గారు ఇది దేవుని చిత్తం అండి, ఆ మూడో ఈదులో మూడో ఇంట్లో ఉన్న ఆవిడ వస్తుందండి కల్లో. మంచి పద్ధతి అంటారు ఇది. ఈ మధ్యకాలంలో కొన్ని లెటర్స్, ఒక పెద్ద సేవకుడు ఉన్నాడు, పెద్ద ఆయనండి, లక్షల మంది వస్తారు ఆయన సంఘానికి, లైవ్ వెళ్తుంది, నేను భయం లేకుండా చెప్తున్నాను. వాళ్ళ అబ్బాయికి చాలా మంది వాళ్ళ సంఘానికి వచ్చి అమ్మాయిలు లవ్ లెటర్ రాశారంట. ఎందుకు లవ్ లెటర్ రాశారంటే ఈ ఆడపిల్లలందరికీ వీళ్ళ అబ్బాయిని దేవుడు దర్శనంలో చూపిస్తున్నాడంట. అవంట ఈయన గొప్పగా చెబుతున్నాడట. ఎవరు? ఈ సేవకుడు. ఇప్పుడు అడుగుతున్నా, రే ఇంట్లో మీరు సంఘంలోకి వచ్చిన తర్వాత చెల్లి అన్న తమ్ముడు అని ఉండాల్సింది పోయి ఇవేం లెటర్స్ ఇవేం దర్శనాలు చెప్పాల్సింది ఈయనే, ఈ పెద్ద ఆయనే అలా గొప్పగా చెబుతున్నాడంటే కొడుకు మారతాడా? ఆ పిల్లలకి భయం ఉంటుందా చెప్పండి? ఆయన తిమోతి వివాహ విషయాన్ని వంకర వంకర్లు పట్టించేస్తారు. జాగ్రత్త ఆ విషయంలో సంఘాన్ని జాగ్రత్త. ఎందుకంటే వివాహం అనేది ఎంత గొప్పదంటే ఈ ప్రపంచం వివాహంతోనే ప్రారంభమైంది, ఈ ప్రపంచం రేపు వివాహంతోనే ముగిసిపోబోతుంది. వివాహంతో అంటే ఏదైనా తోటలో వివాహంతో ప్రారంభమైంది, మళ్ళీ గొర్రెపిల్ల వివాహంతో ఈ ప్రపంచం ముగిసిపోబోతుంది. వివాహం అంత గొప్పది, ఆ విషయంలో జాగ్రత్త, ఏ తలతిక్కల పనులు చెయ్యొద్దని చెప్పాడు. అదే అధ్యాయంలో ఏం చెప్పాడు? 7వ వచనంలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే జాగ్రత్త ముగించేసుకుందాం, నీకు నీవే సాధకం చేసుకో.
విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకముగా చేసుకొనుము, సాధకము చేసుకొను.
ముసలమ్మ ముచ్చట్లో ముసలమ్మ ఏం పెడుతుందంట? చాలా పెద్దమ్మలు కనబడుతున్నారు వినండి. ముసలమ్మ ఏం చేస్తుందంట?
ముసలమ్మ ముచ్చట్లు ముచ్చట్లు పెడితే వదలదండి. ఏమంటావు తెలుసా? దారిని పోయి పిలుస్తుంది, కొత్తగా వచ్చిన చుట్టాన్ని కూర్చోబెడుతుంది, వాళ్ళందరిని కూర్చోబెడుతుంది. చెప్పడం మళ్ళీ క్యాసెట్ ఎత్తది. ఇంకా వాళ్ళకి ఎంత ఇచ్చాను, వీళ్ళకి ఎంత ఇచ్చాను, మనవకి ఎంత ఇచ్చాను, చిన్నోడికి ఎంత ఇచ్చాను, పెద్దోడికి ఎంత ఇచ్చాను, కోళ్ళకి ఎంత ఇచ్చాను, ఆడికి ఎంత ఇచ్చాను, ఈడికి ఎంత ఇచ్చాను, మరి నీకేమి ఇచ్చారు? చెప్పిచ్చారు నీకు. బయటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఆ మెట్లుగాడు ఉండమన్నారు. ఎక్కువ మాట్లాడుతూ ముద్దే అత్త అన్నారు, ఇంకా మాట్లాడితే ముద్ద కూడా అయ్యనన్నారు. అందుకే ఆ బాధ అంతా చెప్తారండి. ఈదండి పోరు, ఎలా రా, ఏరయ్యా ఎలా రా, నేను ఎన్ని ఇచ్చాను తెలుసు, నాకు ముద్ద కూడా ఎడతలేదు. చెప్తుంది ముచ్చట, ఇంకా వదలదు. ఇంకా మళ్ళీ అంత ఇచ్చాను, ఎంత ఇచ్చాను, అంత ఇచ్చాను, అంతే నేను అడుగుతున్నాను. నువ్వు దేవునికి ఏమి ఇచ్చావు? నీ సమయం ఇచ్చావా? నీ ప్రార్థనా జీవితం ఇచ్చావా? నీ కష్టార్జితాన్ని దేవునికి ఏమని ఇచ్చావు? ఏమి ఇవ్వలేదు, ఈ మనుషులకి ఇచ్చావు. అందుకే నీకు లాస్ట్కి ఏం మిగిలింది తెలుసా? ముచ్చట్లు మిగిలినాయి. తిమోతి, ఈ ముచ్చట్లు పెట్టే వాళ్ళతో జాగ్రత్త, ఈ ముచ్చట్ల జోలికి నువ్వు కూడా పోకు, ఇలాంటి ముచ్చట్లు అస్సలు వద్దు. ఈ వయసు అయిపోయిన వాళ్ళకి సూట్ అవుతే నువ్వు వాటి జోలికి పోకు. నువ్వు టైం ఉన్నప్పుడల్లా ఏం చేస్తావంటే సాధకం, సాధకం, సాధకం అంటే బైబిల్ చదువు, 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 ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఎందుకంటే నువ్వు ఎంత బాగా చదివితే నీ ఎదుర్కొన్న వాళ్ళకి అంత బాగా చెప్తావు, నువ్వు ఎంత తక్కువ చెబితే నీ ఎదుటి వాళ్ళకి ఆయన కథలు చెప్తావు. నువ్వు బాగుంటే నీ ఎదుర్కొన్న వాళ్ళు బాగుంటారు. నీ ఎదుర్కొన్న వాళ్ళు బాగుండాలంటే నువ్వు సాధకం ఎక్కువ చేయాలి తిమోతి. ఎదురు చెప్పేద్దాం ఈ వారానికి అనుకోక తిమోతి, నువ్వు ప్రాక్టీస్ చేయాలి, నువ్వు సాధకం చేయని తిమోతికి చెప్పాడు. ఇలా చేస్తే 16 వచనంలో నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటన్నిటిలో నిలకడగుండుము, నీవెలాగు చేసి నిన్నును నీ బోధ విను వారిని రక్షించుకుందు.
వీటిలో నిలకడకు నీవెలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు.
నువ్వు ప్రాక్టీస్లో ఉండు, నువ్వు బాగుంటేనే ఆ టయానికి వచ్చి ఏదో మేకపోతే గాంభీర్యాన్ని చూపించి నువ్వు వెళ్ళిపోతానంటే నువ్వు సంఘాన్ని కట్టలేవు.